హాయ్ నమస్తే నా పేరు పృథ్వీరాజ్ అండ్ వాచింగ్ టీజీ తెలుగు గలం డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడితే ఊరుకునేది లేదని హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పోలీసులకు హెచ్చరించారు మా కార్యకర్తలపై కేసులు పెడితే మేము వచ్చాక వడ్డీతో సహా చెల్లిస్తాం తస్మాస్ జాగ్రత్త ఎవరిని వదిలిపెట్టం కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ప్రతి ఒక్కరికి జైలుకు పంపిస్తాం అని వార్నింగ్ ఇచ్చారు అన్ని విధాలుగా అండగా ఉంటాం ఇది మా మాట గ్యారెంటీగా చెప్తా ఉన్నాం ఇలా మీకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్న సబ్జెక్ట్ మాకు కూడా తెలుసు కానీ వీళ్ళతో ఏం అయ్యేది లేదు పీకేది ఏం లేదు మళ్ళా మేము వచ్చిన తర్వాత బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం జాగ్రత్తగా ఉంటుంది జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాం మీరు చేస్తున్న ఇష్టం ఉన్నట్టు మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు తస్మా జాగ్రత్తగా ఉండు బిడ్డ రేపు మళ్ళమే ప్రభుత్వం వచ్చినాక మిత్తితో సహా వసూలు చేస్తాం మీకు గుర్తు పెట్టుకోర్రే ఎవరు రద్దు పెట్టాం అది కానిస్టేబుల్ కావచ్చు అది డీజీపీ కావచ్చు సిపి కావచ్చు ఏసీపీ కావచ్చు సిఐ కావచ్చు తస్మాత్ జాగ్రత్తగా ఉండు మీరు భయపట్టిస్తే ఎవరు భయపడేటోడు లేడు మేము అన్యాయం చేసేటోళ్ళ మూరం కాదు అన్యాయంగా కేసులు పెట్టి కార్యకర్తలని ఇబ్బంది పెడతా ఉన్నారు బిడ్డ మళ్ళా మీరు కూడా జైలు రోజు రోజొస్తుంది రాసి పెట్టుకోరు ఇది జాగ్రత్తగా ఉండు అని చెప్పి సందర్భంగా పోలీసు వాళ్ళకు కూడా ఈ వేదిక ద్వారా